జనగామ జిల్లా కొడకండ్ల రైతు వేదికలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యం అన్న మాట ప్రకారమే ప్రతి పేదవారికి ఇల్లు కట్టిస్తున్నాం. మొదటి విడతలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మొదటి విడత మాత్రమే ఇల్లు ఇస్తున్నాం. రెండో విడత, మూడో విడతల్లో ప్రతి అర్హులైన పేదవారికి ఇల్లు ఇస్తాం. గత పది సంవత్సరాల క్రితం ఉన్న ప్రభుత్వం బాయమాటలు చెప్పింది తప్ప చేసిందేమీ లేదు. రేషన్ కార్డులు ప్రతి అర్హులైన పేదవారికి అందజేస్తాం. కొడకండ్ల మండలం రానున్న రోజుల్లో ఎడ్యుకేషన్ హబ్గా తయారవుతోంది. ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇవ్వటం జరిగింది. పాలకుర్తి నియోజకవర్గంలో కొడకండ్ల మండలం కేంద్రంలో ఇంటర్ గ్రేడ్ స్కూల్ మంజూరు చేయటం జరిగింది. రానున్న స్థానిక ఎన్నికల్లో వార్డు మెంబర్, సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీలను గెలిపించే బాధ్యత మీద అభివృద్ధి చేసే బాధ్యత నాది అన్నారు.
ఇల్లు వచ్చినాయి. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తే అవన్నీ కూడా గతంలో వాళ్ళ లెక్క ఎవరేది అన్నది చూసి కాకుండా ఎవరు అర్హులు అన్నది చూసుకొని ఇల్లు పంచుతున్నాం మనం. ప్రతి ఒక్క ఇల్లు కూడా పేదవాళ్ళకి చెందుతుంది. ప్రతి పేదవాళ్ళకు కూడా ఒక కళ ఉంటుంది. ఇల్లు కట్టుకోవడం అనేది వాళ్ళ జీవిత కళ. జీవితంలో ఇల్లు కట్టుకోవాలి, మంచి అయినా చెడైనా మా ఇంట్లో కావాలి అన్న కోరిక. ఇంకేదైనా కార్యక్రమం మన ఇల్లు ఉంటే అది చిన్నదో పెద్దదో మన ఇల్లు ఉండాలన్న కోరిక ఉంటుంది. ఆ కోరికని ఆ రోజు చెప్పిన విధంగా మీ కోరికను నెరవేర్చడంలో మన ప్రభుత్వం ముందుంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారికి అట్లనే మన మినిస్టర్లందరికీ కూడా మన నియోజకవర్గ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మళ్ళా మీ సొంతింటి కళ నెరవేరింది. ఇంకా నెరవేరాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. మన ఊర్లో మనమే కాదు, మనం ఎట్లా అర్హులమో మన లెక్కనే అర్హులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ ఏమనుకుంటారు, మొదటి విడత ఇది ఒకటో విడతనే, ఇంకా రెండు విడతలు ఉన్నాయి, ఈ ఒకటో విడతలో వచ్చిన వాళ్ళకైనా మేము కూడా అర్హులు కదా అని వాళ్ళు కొంచెం బాధపడుతుండొచ్చు. అట్లాంటి వాళ్ళకి మీరు ఇప్పుడు ఈ పట్టాలు తీసుకొని పోయి నాకు పట్టా వచ్చిందో పట్టా వచ్చిందో అని ఊరికి పోతే వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతారు. మీరు వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే ఇది ఒకటో విడతనే, ఇంకా ఇంకా రెండు విడతలు ఉన్నాయి. ఆ రెండు విడతలతో సహా కలుపుకొని అర్హులైన ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఇల్లు ఖచ్చితంగా వస్తాయి, తెప్పించే బాధ్యత నాది.
అంతేగాని ముందు వాళ్ళ లెక్క అల్లుడు వస్తే ఏడుంటాడు, గొర్రె నీడ కడతాం బర్రె నీడ కడతాం అని మాటలతో అంకితం చెయ్యం. ఇల్లు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి ప్రతి ఒక్క పేదవాళ్ళకి. ఇంకా రేషన్ కార్డులు అంటారా, గత పది సంవత్సరాలలో, ఇప్పుడు కాదు, గత పది సంవత్సరాలల్లా రేషన్ కార్డులు వచ్చినాయా ఎవరికైనా? వచ్చినాయా అమ్మ? వచ్చినాయా అక్క? రాలే కదా. ఇప్పుడు వస్తున్నాయా? ఇప్పుడు వస్తున్నాయి. ఇంకా కూడా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు కూడా తప్పనిసరిగా పెట్టిస్తాం. రైతు భరోసా పడ్డది మొన్న. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా చేసుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. మన గ్రామాలలో కూడా మొదటి ప్రాధాన్యత అభివృద్ధికే ఇస్తున్నాం. మన కొడకండ్లలో, ముఖ్యంగా కొడకండ్లలో ఇది ఒక ఎడ్యుకేషన్ హబ్ లెక్క తయారవుతుంది రాబోయే రోజులలో. ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇచ్చినారు. మన నియోజకవర్గంలో ఆరు మండలాలల్లా నేను ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏదైతే ఉందో మన కొడకండ్ల మండలంలోనే పెట్టిన. అది పూర్తయిన తర్వాత మన పిల్లలందరూ కూడా మంచిగా చదువుకోనికి స్కోప్ ఉంటుంది. కాబట్టి మన ప్రభుత్వంలో ప్రతిదీ కూడా, ముఖ్యంగా సన్న బియ్యము తింటున్నారా అందరూ? వండుకొని తింటున్నారా? తృప్తిగా తింటున్నారా? నేను కూడా రెండు మూడు చోట్ల తిన్నా, మంచిగా మన ఇంట్లో రోజు ఎట్లా తింటానో అట్లనే ఉంది, ఏమి తేడా ఏం కనిపించలే, బ్రహ్మాండంగా ఉంది. ఆ సన్న బియ్యం తినేటప్పుడు, వండుకొని తినేటప్పుడు గుర్తొచ్చేది ఏంటిది? ఒక బుక్కడి బువ్వ నోట్లోకి పోవాలంటే చెయ్యి. మరి ఆ చెయ్యి గుర్తుని మర్చిపోవద్దు, చెయ్యి గుర్తు కోటేయాలి. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో వార్డ్ మెంబర్ నుంచి మొదలు పెడితే జెడ్పీటీసీ దాకా ప్రతి ఒక్కరు కాంగ్రెస్ వాళ్ళే గెలుస్తారు, అందులో ఎటువంటి డోకా లేదు. ప్రతి కాడ ఎగిరేది కూడా కాంగ్రెస్ జెండానే. ఇక్కడున్న కొంతమంది మీ అన్నలు తమ్ముళ్ళు, మళ్ళీ మన అక్కలకు కూడా రిజర్వేషన్లు ఉన్నాయి కదా, వస్తాయి. అందరూ వాళ్ళొక వారధి లెక్కుండి మీకు ఏది కావాలన్నా గ్రామాలలో ఏ అభివృద్ధి పని కావాలన్నా దగ్గరుండి చేపిస్తారు. ఇక మీ అభివృద్ధి చేసే బాధ్యత నాది. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో వాళ్ళందరినీ గెలిపించే బాధ్యత మటుకు మీది. గెలిపిస్తారా? చెయ్యండి. ఇంకా కూడా మన అభివృద్ధికి ఎప్పుడు కూడా పాలకుర్తిలో మనం ముందే ఉంటాం. పాలకుర్తిలో వేరే నియోజకవర్గాల కన్నా కూడా పాలకుర్తిలో మహిళలు కూడా చాలా ముందు వస్తున్నారు. వేరే నియోజకవర్గాలలో చూస్తున్నాం కదా, అట్లా కన్నా మన దగ్గర ఇంకా బాగా వస్తున్నారు మహిళలు బయటకి. మహిళలు కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. మన ప్రభుత్వం వచ్చినాక వడ్డీ లేని రుణాలు ఎన్నో ఇస్తున్నారు మహిళలకి, దాన్ని కూడా సరిగ్గా ఉపయోగించుకోండి. చిరు వ్యాపారాలు పెట్టుకునేటోళ్ళు కూడా పెట్టుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు పెట్టింది వెంటనే ఏది కూడా సక్సెస్ కాదు, పెట్టి వెంటనే వదిలేయడం కాకుండా అది సక్సెస్ అయ్యేదాకా మీరు దాన్ని ఒక శ్రద్ధతోటి ముందుకు తీసుకెళ్ళాలి.